నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. జనవరి రెండు వేల ఇరవై ఆరు అనగా కొత్త సంవత్సరం. ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము మన అందరికీ ఇది కొత్త సంవత్సరం. ప్రతి ఒక్కళ్ళము ఇరవై ఆరులోకి అడుగు పెట్టేస్తున్నాము. ఇరవై ఐదులో పడ్డ కష్టాలు, బాధలు, ఆ సంతోషాలు అన్నీ ఉంటాయి, మిక్స్ అన్నమాట. బాధలు, సంతోషాలు, సుఖాలు, కష్టాలు, ఇలా ఇరవై ఐదులో ఏది ఎక్కువ శాతం అనుభవించామో ఇప్పుడు ఇరవై ఆరులో చాలా వరకు అనగా ఇరవై ఆరు డిసెంబర్ వరకు గోచార రీత్యా పంచాంగం ప్రకారము కాస్త ఊరటే అని చెప్పాలి. అంటే ఇది ఇంగ్లీష్ కాలమాన ప్రకారం, అంటే ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము మనకి మళ్ళా ఉగాదికి మళ్ళా మనకి రాసులు మారతాయి. గ్రహ రాసుల్లో గ్రహాల యొక్క పరిభ్రమణం కానీ గమనం కానీ ఇవన్నీ మారుతూ ఉంటాయి. ఇది ఇంగ్లీష్ క్యాలెండర్ మా ప్రకారం మాత్రమే మనము చెప్పుకుంటున్నాము, ఇది గమనించాలి. మనకి అసలైన ఉగాది అంటే అసలైన పంచాంగం శ్రవణము అంటే అసలైన రాసులు కానీ, లేదా అంటే అసలైన రాశి ఫలితాలు కానీ, గ్రహస్థితులు కానీ ఇవన్నీ మనకి ఉగాది నుంచి ఉగాది వరకే. అయితే ఇప్పుడు ఎలాగో మనము జనవరిలోకి వెడుతున్నాం కాబట్టి జనవరి నుంచి ఏదైనా బాగుంటుందా అనే ఉత్సాహము ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది. అయితే ఇవన్నీ ఈ ఫలితాలు గోచార రీత్యా పంచాంగం ప్రకారము మనం చెప్పుకుంటున్నవి అన్నమాట. అయితే ఇందులో ప్రతి ఒక్కళ్ళు ఇది నా కోసమే అన్నట్టుగా కాకుండా ఇదే రాశిలో చాలామంది ఉంటూ ఉంటారు, కొన్ని వేల లక్షల మంది ప్రజలు ఉంటూ ఉంటారు. అయితే మా మాకు ఈ ఫలితాలు వర్తించటం లేదు అని ఎవరు బాధపడకండి. ఎందుకంటే అందరూ ఒకే సమయానికి పుట్టరు కాబట్టి, ఒకే సమయంలోనూ ఒకే ప్రాంతంలోనూ ఒకే డేట్లోనూ పుట్టరు కాబట్టి వారి వారి యొక్క ఫలితాలు కూడా తేడాగా ఉంటాయి. మనకి ప్రత్యేకంగా మనకి ఈ సమయంలో ఎట్లా ఉండబోతోంది అని తెలుసుకోవాలనుకుంటే కనుక మనకి వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటేనే మంచి ఫలితాలు, అంటే కరెక్ట్గా అక్యురేట్గా ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతుందన్నమాట. సరే, ఏది ఏమైనప్పటికీ మనకి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి మనకి ఎలా గ్రహస్థితులు ఉంటాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావాలు కానీ ఫలితాలు కానీ మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనము పరిశీలిద్దాము. ప్రేక్షకులకు, Mega nine TV Bhakthi ప్రేక్షకులకు హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు పంచాంగం ప్రకారము ఈరోజు నూతన సంవత్సరంగా పరిగణించబడింది. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షము. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. ఈరోజు తిథి త్రయోదశి మనకి రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. నక్షత్రము రోహిణి నక్షత్రము రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి మృగశిర నక్షత్ర ప్రవేశము. వర్జ్యము మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయము ఈరోజు మనకి రెండు సార్లుగా వచ్చింది. అది మొదటిదిగా ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల పదమూడు నిమిషముల వరకు. తదుపరి తిరిగి మరలా మధ్యాహ్నము రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. అయితే రాహుకాలం మధ్యాహ్న సమయంలో ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషముల వరకు. అయితే బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల రెండు నిమిషముల వరకు. అమృత ఘడియలు మనకి రాత్రి సమయంలో వచ్చాయి. అందులోనూ రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. ఇది ఈనాటి పంచాంగం. నమస్తే. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది నిత్య నూతనంగా మనం చెప్పుకుందాము. అయితే గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు ధనస్సు రాశిలో ఉంటూ ధర్మము, పాలన, సత్యవాక్కు ఈ రోజు బలంగా చూపిస్తున్నాడు. చంద్రుడు వృషభ రాశిలో ఉంటూ భూమి, వ్యవసాయము, ఆర్థిక స్థిరత్వం మీద దృష్టి పెట్టాడు. అయితే గురుడు మిథునంలో ఉండడం వల్ల విద్య, సమాచారము, మీడియా రంగాలకు శుభ సంకేతాలను పంపిస్తున్నాడు. అంటే శుభ సంకేతాలుగా కనబడబోతున్నాయన్నమాట. గురుడు మిథున రాశిలో ఉండడం మూలంగా విద్య, సమాచార, మీడియా రంగాలకు శుభ సంకేతంగా కనబడుతోంది. శని భగవానుడు మీనరాశిలో ఉండడం మూలంగా కర్మఫలాల మీద న్యాయము, శిక్ష, రక్షణ రెండు చాలా స్పష్టంగా అమలు చ పరిచేటట్టుగా శని భగవానుడు ఉన్నాడు. అయితే రాహు మీనంలోను, కేతు కన్యాలోను వీళ్ళిద్దరూ ఉండడం మూలంగా ఈ రెండు ఛాయాగ్రహాలు కాబట్టి ఈ వీళ్ళిద్దరూ కలిపి ఆధ్యాత్మిక మీద, తరువాత సాంకేతిక మార్పుల యొక్క సమ్మేళనం మీద ప్రభావాన్ని చూపిస్తున్నారు. శుక్రుడు వృశ్చికంలో ఉండడం మూలంగా రహస్య ఒప్పందాల మీద, ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశం మీద ప్రభావాన్ని చూపిస్తున్నాడు. బుధుడు ధనస్సులో ఉండడం మూలంగా పాలసీలు అంటే మనకి ఒక సిస్టమ్ అన్నమాట. పాలసీలు, విద్యా నిర్ణయాలు, చట్టాల మీద చర్చలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఇవి మనకి గ్రహ గ్రహాల యొక్క సంచారాలు, వాటి యొక్క ప్రభావాలు. అయితే ఈ ప్రభావాలు మనకి మేషరాశి వారి మీద ఎలా ఉండబోతోంది, అందులోనూ ఏ ఏ రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనేది సవివరంగా ఈ మనం సంవత్సరం మొదలు కాబట్టి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
ఈ రాశి వారికి విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చదువులో కొంత మందంగా ఉంటారు. అంటే ఇంట్రెస్ట్ లేకుండా మందకొడిగా, స్లోగా, డల్గా ఉండే అవకాశాలు కనబడుతోంది. కుటుంబం వల్ల కొంత డిస్టర్బెన్స్ కూడా గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోండి. పేరెంట్స్ మరీ ముఖ్యంగా వీళ్ళని గమనిస్తూ ఉండండి. తర్వాత ఐఏఎస్, గ్రూప్స్, బ్యాంకింగు, ఇంజనీరింగు, మెడిసిన్లో ఎవరైతే చదువుతుంటారో వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వచ్చేందుకు అవకాశం కనబడుతోంది. విదేశీ విద్య ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే మీరు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే కనుక ఎక్కువగా స్నేహితులతో గడిపే ప్రయత్నం చేయకండి. మీ గోల్స్ని రీచ్ అవ్వడం మీదే దృష్టి పెట్టుకోండి. తదుపరి ఉద్యోగము, IT, ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో చూసినట్టయితే మీ కార్యాలయంలో మీకు కొత్తగా అంటే మీరు పనిచేసే చోట కొత్త బాధ్యతలను మీకు అప్పగించడం అవుతుంది. మీ ప్రతిభను గుర్తించే సమయంగా కూడా ఉండబోతోంది. ప్రమోషన్స్, మంచి జీతము, ప్యాకేజీ పెరగడంతో పాటు కొత్త శాఖకు మారేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగ యోగం కూడా కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఏంటంటే ఈ రోజు కాస్త మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. సహోద్యోగుల మీద అంటే మీ కలీగ్స్ మీద గుడ్డిగా నమ్మి ఏ పని చెయ్యకండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వ్యాపారము, బిజినెస్, ట్రేడింగ్ చూసినట్టయితే కనుక రియల్ ఎస్టేటు, ఇనుము, steel, cement, transport, mining, consultancy ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు కూడా చక్కగా ఉండబోతోంది. అయితే వెంటనే లాభాలు కనిపిస్తాయా అంటే కాదు, గతం కన్నా ఈసారి మెరుగ్గా ఉండేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. భాగస్వామ్య వ్యాపారంలో కూడా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఏంటంటే కనుక అక్రమ మార్గంలో సంపాదన అనేది విడిచిపెట్టేయండి. అది మీకు మళ్ళా మెడకి చుట్టుకునే అవకాశం కనబడుతోంది. మకర రాశికి అధిపతి కర్మ కాబట్టి శని భగవానుడు ఈ విషయాలు చాలా బాగా గమనించుకోవడం అవుతుంది. కర్మదేవత కాబట్టి జాగ్రత్తగా న్యాయబద్ధమైన సంపాదనకే మీరు ప్రాధాన్యత ఇవ్వండి. పన్ను సమస్యలు అంటే ట్యాక్స్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని కూడా మీరు కొంచెం ఇదిగా గట్టెక్కే అవకాశమే గోచరిస్తున్నది. అంటే చిన్న చిన్న ఇబ్బందులతో మొత్తానికి గట్టెక్కే అవకాశమే కనబడుతోంది. తర్వాత వ్యవసాయము, భూమి, పంటలు చూసినట్టయితే కనుక వరి, చెరకు, మిరప, కంది, కొబ్బరి సాగు ఇవి మంచి ఫలదాయాన్ని ఇస్తాయి, లాభాన్ని కూడా తెచ్చిపెడతాయి. భూమి విలువ పెరుగుతుంది. దీంతో పాటు మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఏంటంటే విద్యుత్ శక్తికి సంబంధించి అంటే మోటార్లు, కరెంటు వీటికి సంబంధించి నీళ్లకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రాజకీయము, ప్రజా జీవితము ఇవి చూసినట్టయితే కనుక మీరు గట్టి పట్టుదలతో ఈ రోజు ఉండబోతున్నారు. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. కొత్త బాధ్యతలు కూడా మీకు మీ అధిష్టాన వర్గము ఈరోజు ఇవ్వవచ్చు. అయితే రాజకీయ పరంగా మీకు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు పాత కేసులు, అపవాదాలు మీ మీద పడతాయి. అయినప్పటికీ అవి తప్పు అని నిరూపించడానికి మీ యొక్క న్యాయమైన పరిస్థితే ఇందుకు కారణమవుతుంది. అయితే మీకు చేయవలసిన పని ఏంటంటే గోప్యతను పాటించే ప్రయత్నం చేయండి. తర్వాత వివాహము, దాంపత్యము, కుటుంబము చూసినట్టయితే కనుక దాంపత్యంలో స్థిరత్వం ఏర్పడుతుంది. సంతాన యోగం కూడా గోచరిస్తున్నది. తర్వాత మాటల వల్ల కొంచెం అపార్థాలు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. ఈరోజు జాగ్రత్త వహించండి. తర్వాత ఆరోగ్యము, శారీరక పరిస్థితి చూసినట్టయితే ఎముకలకు సంబంధించిన, మోకాళ్ళకు సంబంధించిన, గ్యాసు, జీర్ణకోశ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక పరిస్థితులు, ధనము, అప్పులు ఈ విషయాలు చూసినట్టయితే కనుక ఆదాయం పెరుగుతుంది. రెండో ఆదాయ మార్గాలు కూడా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. పాత అప్పులు తీరిపోతాయి. ఇంటి నిర్మాణము, వాహన యోగము గోచరిస్తోంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశం ఏంటంటే వాక్కు వల్ల నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా మాట్లాడండి. తర్వాత ప్రమాదాలు చూసినట్టయితే కనుక అకస్మాత్తుగా న్యాయ సంబంధిత వివాదాల్లో ఇరుక్కునే అవకాశం కనబడుతోంది. వెనక నిందలు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే వాహన ప్రమాదము, ప్రమాదం అంటే ప్రమాదం కాదు, చిన్న చిన్నగా గీరుకోవడం కానీ, లేదా అంటే చిన్న చిన్న ర్యాషెస్ లాగా రావడం కానీ, ఇలాంటివి పెద్దగా యాక్సిడెంట్స్ అయితే కాదు, కానీ వాహనం మించి పడడం కానీ, స్క్రాచెస్ కానీ ఇలా చిన్న చిన్నవే జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ జాగ్రత్తలు తీసుకోండి. మకర రాశి వారికి ప్రత్యేకంగా చెప్పదగినది ఏంటంటే కనుక నల్ల నువ్వుల నూనెతో దీపం పెట్టినట్టయితే మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి.